Twenty twenty three January Sankranti అప్పుడే నేను ఫస్ట్ టైం కోడి పందెం వెళ్ళటం కానీ, కోడి పందెంలో పార్టిసిపేట్ చేయడం కానీ, చూడటం కానీ ఇదే ఫస్ట్ టైం. ఇప్పుడు వెళ్తే ఇంకా సెకండ్ టైం అవుతుంది. ఆ కోడి పందెంలో ఆ రావటం అనేది నైంటీ పర్సెంట్ ఉండదు. డబ్బులు అనేది నైంటీ పర్సెంట్ మనీ రావటం అనేది I don't think అది ఒక జెన్యున్ థింగ్ కాదనమాట. వస్తుంది అంటే కనుక సో టెన్ పర్సెంట్ పీపుల్కి ఏమైనా వస్తుందేమో. ఎందుకు అంటే కోడి వాల్యూ వచ్చేసరికి ఒక ఫిఫ్టీ థౌజండ్ ఉంటే మినిమమ్ తయారు చేసే కోడి, లేదా ఒక లక్ష రెండు లక్షలు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. మహా పెద్ద పందాలంటే రెండు లక్షలు ఐదు లక్షలు వేస్తారు అంతే. అందరు నోటికి వచ్చినట్టుగా తొమ్మిది లక్షలు పాతిక లక్షలు ఎవడో ఒకటి వేసిన దాన్ని లోకం అంతా చెప్పుకుంటుంటుంది. రియాలిటీలో అది కాదనమాట అసలు. సో ఈ పందెం కొన్న కోడికి చేసిన తయారీ ఖర్చుకి, ఇచ్చిన వర్కర్స్కి డబ్బులకి, వేసే లక్ష రూపాయల పందెం రెండు లక్షల రూపాయల డబ్బులో పందెం కొట్టాక దీనికి ఆల్రెడీ లక్ష లక్షన్నర అయి ఉంటుంది. పందెం కొట్టిన కోడి కూడా బతికిద్దని గ్యారంటీ ఉండదు ఈ టైంలో ఉన్న స్పీడ్ కత్తులకి. ఇప్పుడు పందాల్లో కూడా విడికాల పందెం దగ్గర నుంచి మొద్దు కత్తి, మొద్దు కత్తి దగ్గర నుంచి మీడియం కత్తి, మీడియం కత్తి దగ్గర నుంచి ఫాస్ట్ కత్తి వచ్చేసింది. అది ఇప్పుడు అనగానే చీలిపోతుంది. సో ఈ కో అసలు దెబ్బ తగలకుండా ఉండే కోళ్ళు కొట్టగలిగే చాలా తక్కువ ఉంటాయి. సో పందెం కొట్టిన కోడి కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ చచ్చిపోతాయి పందెం కొట్టినా సరే ఆ దెబ్బలకి. So end of the day వాడికి అక్కడ ఏమి ఇంకేం మిగలట్లేదు. ఒక రెండు లక్షల పందెం వేసినా కూడా ఒక కోడి చచ్చిపోతే అక్కడ మిగిలేది ఏమీ ఉండదు. అదే. సో కోడి బతికింది అంటే అట్లీస్ట్ అదొక పేరు, లేదా అదొక బ్రీడర్గా అమ్ముకునేవాడికి బ్రీడర్గా రెండు లక్షలు కొట్టింది కాబట్టి ఒక లక్షన్నరకు రెండు లక్షలకు అమ్ముకోగలుగుతాడు. లేదా దాని ఫైటింగ్ స్టైల్ ఇంకా ఉంటే ఏదైనా మోసపడి ఏమైనా కొనుక్కునే వాళ్ళు ఉంటారు. లేదా అతను అట్లాంటి క్వాలిటీ బ్రీడింగ్ చేసి పిల్లలు తీయగలుగుతాడు. అది దీనివల్ల యూజ్ ఇదే, కానీ మనీ వస్తుందని అయితే నేను అనుకోను. కోడి పెంచి పందెం వేసేవాడికి డబ్బులు రావు నాకు తెలిసినంతవరకు. సో కోడితో సంబంధం లేకుండా ఇప్పుడు కోడి పందెం జరుగుతుందంటే మీరు అన్నట్టు ఇందాక ఆహ్లాదంగా వందల మంది ఉంటారు. దాంట్లో కోళ్ళు పెంచుకొని వచ్చేవాళ్ళు ఇటు పది మంది అటు పది మంది ఉంటారు మహా అయితే, లేదా పదిహేను ఇరవై మంది ఉంటారు. కానీ మిగతా వాళ్ళందరూ సరదాగా చూడడానికి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు, బెట్టింగ్ వేయడానికే వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి లాభ నష్టాలు ఎక్కువ ఉంటాయి. లాభం ఉన్నా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ కోడితో సంబంధం లేదు. అక్కడ వాళ్ళకున్న నాలెడ్జ్ పరిజ్ఞానాన్ని బట్టి ఏ కోడి మీద వేసుకోవాలో వేసుకుంటారు. అది లక్కో లేకపోతే వాళ్ళ టాలెంటో కొట్టేస్తుంది. వస్తే వచ్చిన డబ్బు అంతా మిగిలిద్ది, లేదా పోయిన డబ్బు అంతా పోయిద్ది. వీళ్ళకి మిగలటమే కానీ కోడి పందాలు వేసే మెజారిటీ ఆఫ్ the పీపుల్కి డబ్బులు మిగలటం అనే కాన్సెప్ట్ లేదు పందాల్లో నుంచి. నాకున్న నాలెడ్జ్లో చెప్తున్నాను, అంటే నాది చాలా తక్కువ నాలెడ్జ్ కాబట్టి చాలా తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, మళ్ళీ వాళ్ళు ఏదైనా అనుకోకుండా ఉండకూడదని నాకున్న నాలెడ్జ్లో చెప్తున్నానని చెప్తున్నాను. సో ఈ జాతులు అనేసరికి ఏమో ఈ బెరసనో, టేకరానో, లేకపోతే పీలానో, డింకీ కోళ్ళనో, బాంధవాలనో, ఇట్లాగా చాలా ఉన్నాయి. భీమవరం కూడాను ఈ జాతులు. సో ఇప్పుడు ఇక్కడ పందెం కట్టే మన ఆంధ్ర ఆంధ్రాలో లేదా తెలంగాణలో పందెం కట్టే కోళ్ళు అంటే పందెం కోళ్ళు. అది పల్నాడు కోడి అంటారా, భీమవరం కోడి అంటారా, లేకపోతే ఏదన్నా సెకండరీ, లేకపోతే ఎవరి బ్రీడ్ని బట్టి అది వివేక్ కోడి అంటారా, కేఎస్ఎన్ కోడి అంటారా, ఎవరి ఇష్టం వాళ్ళది. ఈ పందెం కోడిలో ఉన్నాయి జాతులు అయితే కాదనేది నా ఉద్దేశం, రంగులే అనమాట. సో వాటికి ఉన్న ఏక, ఆ నలుపు అయితే ఒక రంగు అని, తెలుపు అయితే ఒక రంగు అని, నెమలి రంగు అయితే నెమలని, సో తెలుపు అయితే సీతువా అని, ఇట్లా రంగులు ఉన్నాయి కానీ జాతులు వీటిలో లేవు అనేది నాకు ఉన్న నాలెడ్జ్ అనమాట. సో ఇప్పుడు ఆ కుక్కుడు శాస్త్రం ఇదంతా కూడా నేను చూశాను. లాస్ట్ టైం మాకు మేము పందాలు వేసినప్పటికీ మాకున్న కోళ్ళకి మేము పందాలు వేయాల్సి వచ్చినప్పుడు రంగుకి సంబంధం లేదు, కానీ మేము ఒక నాలుగు కొట్టగలిగాము, ఒక మూడు పోయినాయి. సో అట్లాగే నేను కోడి దగ్గర ఉన్న విద్యని, టాలెంట్ని నమ్ముతాను మోస్ట్లీ. రంగు అనేది సెకండరీ, అస్సలు నమ్మనని చెప్పను. ఎందుకు అంటే పెద్దోళ్ళు ఎవరో ఏదో ఎందుకో అన్నారు, రాశారు అంటే దానికి ఏదో ఒక కారణం ఉంటుంది. అది వన్ పర్సెంట్ అయి ఉండొచ్చు, fifty one ninety nine percent ఏదో ఒకటి అయి ఉండొచ్చు, కానీ ఎంత పర్సెంటేజ్ అంత పక్కన పెడితే దానికి ఒక రీజన్ అంటూ ఉంటుందని నేను నమ్ముతాను. సో రంగు ఇప్పుడు నేను ఇప్పుడు ఈ ఇయర్ తప్పనీలో చాలా దగ్గరగా చూశాను కాబట్టి నేను ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ తప్పనీలు చూశాను. ఒకరోజు అన్ని రసంగులు కొట్టినాయి, ఒకరోజు అన్ని కాకిడాగలు కొట్టినాయి, ఇది దానికి మించిన కోడిని కూడా కొట్టినాయి. మరి ఆ టైంలో మరి ఆ రంగు ఏమైనా నడిచిందా, అది కూడా ఉంటుందా? నాకు ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో ఎక్కడో నాకు ఆ నమ్మకం కూడా ఉంది కాబట్టి కొంత నేను గమనించడం వల్ల నాకు అర్థమైంది అనమాట. So first priority is for bird, అంటే పుంజుకి ఉన్న క్వాలిటీ, బలం, దానికి ఉన్న ఫిట్నెస్, దానికి ఉన్న బ్లడ్ లైన్, ప్రీవియస్ హిస్టరీ, అది ఫస్ట్ థింగ్. సెకండ్ ఇది కూడా ఉంటుంది. అండ్ వీటి రెండింటికి మధ్యలో నేను ఎక్కువ ఏం నమ్ముతానంటే కోడిని తయారు చేసి రేపు అక్కడ బరిలో వదిలేవాడి టాలెంట్ కూడా చాలా ఉంటుంది అనమాట ఇక్కడ. సో కత్తి వేసి కోడిని వదిలి కరెక్ట్ టైంలో తీయటం అనేది కూడా చాలా హ్యూజ్ థింగ్ అనమాట. దెబ్బ తగిలినప్పుడు సైడ్ టీము ఫస్ట్ ఎయిడ్ లాగా, అంటే మట్టో లేకపోతే ఇంకోటో నిమ్మకాయో ఏదో ఒకటి నీళ్ళు, నిమ్మ నీళ్ళు అట్లా నోట్లోంచి కొట్టడం, ఇట్లా ఒక టీమ్ ఎఫర్ట్స్ అనేది చాలా ఉంటుంది. ఆ తర్వాత రంగు, ఇంకా రంగు కూడా ఉంటుంది, కానీ నా దగ్గర లాస్ట్ టీమ్ అనుకుంటున్నాను నేను. ఫస్ట్ దాని దగ్గర ఉన్న జాతి, తర్వాత దానికి దాన్ని తయారు చేసిన విధానం, అంటే ఫుడ్ కానీ ఎక్సర్సైజ్ కానీ what ever it is, ఇంకా ఆ మొత్తం తయారీ. మూడు దాన్ని రేపు పందెం కొట్టించే టీము, తర్వాత రంగు అని అనుకుంటాను నేనైతే కనుక. ఇప్పుడు పిల్ల దగ్గర నుంచి కోడి దాకా ఇంకా తీసుకెళ్ళలేదు బేసికల్గా. బట్ లాస్ట్ ఇయర్ నేను డైరెక్ట్ కోడిని కొన్నాను. అప్పుడు మనం పెట్టిన టైం కానీ శ్రద్ధ కానీ చాలా తక్కువ. సో వాటిలో నుంచి వచ్చిన ఎక్స్పీరియన్స్ తోటి పందెం అయిపోయిన వెంటనే నేను జనవరి ఎండింగ్ ఆ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మిగతా కోళ్ళన్నీ కూడా సేకరించేశాను. మొత్తం ఎక్కడెక్కడైతే ఉన్నాయి అనుకున్నానో తెచ్చుకున్నానో వాటన్నిటిని ఫిబ్రవరి నుంచే స్టార్ట్ చేశాను. అప్పుడు నేను తెచ్చినప్పుడు వాటి యావరేజ్ ఏజ్ వచ్చేసరికి ట్వెల్వ్ టు ఫోర్టీన్ మంత్స్.
సో నా ఉద్దేశం మినిమం ఎయిటీన్ మంత్స్ దాటితేనే అది కత్తికి ఆగగలిగిద్ది, కొంచెం దానికి ఆ maturity level within the body, బాడీలో కూడా ఆ గ్రోత్ ఉంటుంది అన్న ఫీలింగ్ నాకు ఉంటుంది. సో అంటే eighty twenty to twenty two months అయితే కరెక్ట్ ఏజ్ అనేది నాకు ఫీలింగ్ ఉంటుంది. So twenty four twenty six అయినా కూడా నష్టం ఏం లేదు, కానీ ఇంకొక ఇయర్ వేయాలంటే మళ్ళీ అవ్వదు అది. అదే ట్వంటీ మంత్స్ ఉన్నదాన్ని మళ్ళీ థర్టీ టూ మంత్స్కి నెక్స్ట్ ఇయర్ ఇంకో దాన్ని మళ్ళీ అది పందెం కొడితే రెడీగా ఉంటే నెక్స్ట్ ఇయర్ కూడా వాడుకోవచ్చు అనమాట. సో ఆ ఆలోచనతోటి నేను ఫిబ్రవరిలోనే ఒక ten to four twelve twelve to fourteen months ఏజ్లో ఉన్న వాటిని అన్నింటినీ తీసుకొచ్చాను. అట్లాగే ప్రీవియస్గా నా దగ్గర ఉండి పందెం అయినవి కూడా ఉన్నాయి, కొన్ని పెద్దవి కూడా, ఇవి ఇందాక మీకు చూపించిన వాటిలో కొన్ని రెడీ అయినవి కూడా. సో వాటిని మనం రెగ్యులర్ ఫీడింగే ఉంటుంది. ఆ ఫిబ్రవరి టు మే జూన్ జూన్ దాకా రెగ్యులర్ ఫీడింగ్ ఉంటుంది. జూలైలో మాత్రం జూలై ఫస్ట్ నుంచి ఎగ్ పెడతాము. హెవీగా ఉన్నదానికేమో ఒక హాఫ్ ఎగ్, బలం తక్కువ ఉన్నదానికేమో ఫుల్ ఎగ్ పెడతాము. సో అది వన్ మంత్, కొంతమంది ట్వంటీ వన్ డేస్ అంటారు, కొంతమంది ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటారు. నేనైతే వన్ మంత్ పెట్టాను. సో దాంట్లో ఒక పాజిటివ్ వచ్చింది, నెగిటివ్ వచ్చింది నాకు. సో పాజిటివ్స్ అంటే మంచి బ బలాలు వచ్చినాయి. నెగిటివ్ అంటే ఆల్రెడీ కొంచెం జీన్స్ బాగా ఉన్న కోడి కాస్త మరీ హెవీ అయిపోయింది అసలు. అంటే అది గాల్లోకి ఎగిరి లేచి అవతల దాన్ని కొట్టలేనంత హెవీ అయిపోయి అయిపోయింది అది. సో అంటే ఆ గుడ్డు తిన్న థర్టీ డేస్లో అయిపోతుంది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా పట్టిన బలం ఇప్పటికి అంటే లాస్ట్ వన్ మంత్కి మనం బలం తగ్గించాలనుకునే స్టేజ్కి వచ్చేటప్పటికి ఆ టైం పీరియడ్కి అవి హెవీ అయిపోయినాయి. సో మంచి ఫైటర్స్ కూడా బలాలు ఎక్కువ అవటం వల్ల కూడా ఆ గుడ్డు వల్ల కొంతమంది పెట్టొద్దన్నారు, కొంతమంది పెట్టమన్నారు. సో నేను పెట్టాను. సో ఈసారి మనం ఏం చేయాలంటే హాఫ్ ఫుల్ కాదు, పెట్టకూడనివి కూడా ఉంటాయి, అవి తెలుసుకోగలగాలి మనం. అంత హెవీ బాడీస్ వస్తే తగ్గడం మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది కాబట్టి. సో ఆ జూలైలో మనం ఎగ్ ఎగ్ దగ్గరికి వెళ్ళిపోతాం. తర్వాత ట్వంటీ నేను వన్ మంత్ పెట్టాక ఈ ఆల్మండ్స్ ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ పెట్టడం స్టార్ట్ చేశాను మార్నింగ్ పూట. ఈవినింగ్ రెగ్యులర్ మేతలే ఉంటాయి. సో అండ్ నేను పర్టికులర్గా మామూలుగా అందరూ దసరాకి స్టార్ట్ చేస్తారు. సో మా నాన్నగారు పుట్టినరోజు అక్టోబర్ ట్వంటీ థర్డ్, నేను అప్పటి నుంచి తయారీ స్టార్ట్ చేసుకుంటాను అనమాట. అంటే లాస్ట్ ఇయర్ అంతే తయారు చేసాను, ఈ ఇయర్ అంతే తయారు చేశాను. సో ట్వంటీ థర్డ్న నేను కోడిని కీమా పెట్టడం స్టార్ట్ చేసి బయట తాడు మీద వేస్తాం అనమాట. సో అప్పటి నుంచి కీమా పెడతాము, నాస్తా పెడతాము, మళ్ళీ ఈవినింగ్ ఆ నవధాన్యాల లడ్డు పెడతాము. సో ఇది ఇంకా అక్కడ ఉన్న తయారీ, మన దగ్గర మనం చేసే తయారీ. ఏంటి అంటే ఫస్ట్ మనం ఎంచుకున్న బ్లడ్ లైన్ ఓకేనా, రెండు కోళ్ళు ఒకటే కొట్టగలిగింది, ఒకటి చచ్చిపోవాల్సిందే. రెండు ఎంత మంచి అయినా ఎంత వరస్ట్ అయినా సరే ఎక్కడో పాయింట్ not one percent సమం అవుతూ ఉంటాయి, డ్రా అవుతుంటాయి. ఏదో ఒక కోడి కొట్టాల్సిందే, ఏదో ఒక క్రికెట్ ఆడుతుంటే కనుక ఏదో ఒక టీం గెలవాల్సిందే అన్నట్టుగా డ్రా అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి ఆల్మోస్ట్ మనకి సూపర్ ఓవర్ అన్నట్టుగానే ఇక్కడ కూడా కోడి రెండు పడిపోయినా కూడా తీసుకొచ్చి ముందు ముందు పెట్టేసేసి ఏదో ఒకటి కొంచెం ఎగిరిన దానికి ఎగిరిన దానికి ఇచ్చేస్తారు ఆల్మోస్ట్. ఇంకా రెండు ఎగరలేకపోతున్నాయి అన్నప్పుడే అది డ్రా అయ్యేది. సో చాలా లెస్ ఛాన్సెస్ ఉంటాయి దానికి. సో అక్కడ తయారీలో అందరూ పెడతారు, అందరూ చేస్తారు. సో ఇప్పుడు ఇక్కడ నేను నాస్తా లడ్డు అని చెప్పాను, దాంట్లో నాకు కేసన్ గారు ఒక వెరైటీ చెప్పారు, ఇంకొకరు ఇంకో వెరైటీ చెప్పారు, ఇంకొకరు ఇంకో వెరైటీ చెప్పారు. సో నేను నాకు కేసన్ గారు క్లోజ్ కాబట్టి నేను ఆయనది ఫాలో అయ్యాను. తర్వాత మా ఫ్రెండ్ వచ్చి దాన్ని దాంట్లో నువ్వులు ఎక్కువైనాయి కాబట్టి దానికి వేడి ఎక్కువైంది, కోడికి బలం పెరుగుతుంది, తగ్గట్లేదు, కోడికి బలాలే పెరుగుతున్నాయి అన్నాడు.
సో అట్లా ఒక్కొక్క అసంప్షన్ ఎక్కడో చోట ఒక చిన్న my minor mistake చేసే వాళ్ళు ఉంటారు. ఆ మైనర్ మిస్టేక్ కూడా చేయకుండా వచ్చేవాడు కోడి కొట్టిద్ది అది. సో అండ్ ఇక్కడికి అంత అయ్యాక ఆ- ఆ పర్టికులర్ డే కోడి ఎలా ఉంది అంటే ఒక వారం ముందు, పది రోజుల ముందు అంతా ఫిట్గా ఉందా, మనకి దీని మీద ప్రీవియస్గా ఉన్న అజంప్షన్ తోటి పోయి ఆ రోజు పందెం వేస్తున్నామా, ఆ ప్రీవియస్లో ఉన్న మనకి దీని మీద ఉన్న ఫీడ్బ్యాక్కి ఉన్న నా- ఉన్న ఒపీనియన్ని ఇంకా గ్రో చేసిందా డౌన్ చేసిందా అన్నది కూడా చూసుకోవాలి. సో ఇప్పుడు నా దగ్గర కొన్ని కోళ్ళు ఉన్నాయి, నేను ఐదు తప్పినలు పెడితే ఆ, కొన్ని ఇలా వెళ్ళిపోయినాయి, ఓకే, కొన్ని ఇలా వచ్చినాయి, కొన్ని ఇలా స్ట్రైట్గా ఉన్నాయి. సో పందెం రోజుకి ఇవన్నీ ఎట్లా ఉన్నాయో చూసుకొని వాటి ఫిజికల్ క్యాపబిలిటీ, ఎజిలిటీని బట్టి, హెల్త్ కండిషన్స్ని బట్టి. ఇప్పుడు నా దగ్గర ఒక సూపర్ ఉన్న కోడికి లోపల నోట్లో పూతలాగా వచ్చింది కొంచెం, అంటే దానికి అసలు ఏం సిక్కేం లేదు, ఎవరో కొంతమంది అసలు చూడకపోవచ్చు. ఆ, నాకున్న ఓవర్ ఎంతూజియాజం వల్ల లేకపోతే ఆ కాన్సన్ట్రేషన్ వల్ల నేను చూసుకోగలిగాను. సో ఆ నోటి పూతతో ఉన్నది అంటే నాకు ఉన్న కళ్ళు మూసుకుంటే ఇది కొట్టిన దెబ్బ ఈరోజు కొట్టలేదు అనుకుంటే ఎందుకని మనం పోయి ఒక కోడిని పట్టుకొని ఒక అరగంట గంట దాంతో టైం స్పెండ్ చేసి చూస్తే మనకు తెలుస్తుంది అంతా లోపాలేంటి బలాలేంటి అన్నది. దాన్ని బట్టి ఆ రోజు మనం అవతల కోడిని తక్కువ అనుకొని దీన్ని పందెం వేయకూడదు. అది వాడు ఈక్వల్గానే వస్తాడు. అందరూ కూడా ఇప్పుడు దాకా నేను విన్నదాన్ని బట్టి అందరూ కూడా పెట్టే ఇంపార్టెంట్ పెట్టే ఇంపార్టెంట్ అంటున్నారు. బట్ నేను లైవ్లో ఇంకా దాని గురించి నా డెసిషన్ చెప్పే ఎక్స్పీరియన్స్ నాకు రాలేదు. మోస్ట్లీ పీపుల్ చెప్పడం అయితే కనుక ఫీమేల్ పెట్ట అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. కానీ మరి పెట్టని పదివేలకి ఐదు వేలకి కొంటారు, పుంజునేమో పది ల- ఐదు లక్షలకి లక్షకి కొ- కొంటున్నారు. సో మరి అది ఏది ఇంపార్టెంట్ మరి అన్నది <laughs> ఆ, మరి ఇంపార్టెంట్ దా కానీ దాన్ని ఎక్కువ రేటు పెడుతున్నారు, ఇంపార్టెంట్ అయిన దాన్ని తక్కువ రేటు పెడుతున్నారు. సో నేను అది ఇంకొక టూ ఇయర్స్లో నేను ఒక ఎక్స్పీరియన్స్కి రాగలుగుతాను దాని మీద.